Hello friends, welcome back to our channel. Britain ఎన్నికల్లో ఘన విజయం సాధించి నూతన ప్రధానిగా బాధ్యతలు చేపట్టనున్నారు. కైర్ స్టార్మర్కు ఎదురయ్యే మొదటి సవాళ్లలో భారత్తో లేబర్ పార్టీ సంబంధాలను మెరుగుపరచడం ఒకటి. గతంలో కశ్మీర్ అంశంపై ఆ పార్టీ అనుసరించిన వైఖరి అందుకు కారణం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మాజీ అధ్యక్షుడు జెర్మీ కార్బిన్ నేతృత్వంలో సెప్టెంబర్ 2019లో కశ్మీర్ అంశంపై లేబర్ పార్టీ అత్యవసర తీర్మానం ఆమోదించింది. అంతర్జాతీయ పరిశీలకులు కశ్మీర్లో పర్యటించి అక్కడ ప్రజలకు స్వయం నిర్ణయాధికారం కల్పించాలని డిమాండ్ చేసింది. అంతేకాదు, అణ్వాయుధ ముప్పు నివారణ, శాంతి, సాధారణ స్థితి పునరుద్ధరణ కోసం లండన్లోని భారత్, పాకిస్తాన్ హై కమిషనర్లు సమావేశం కావాలని కార్బిన్ పిలుపునిచ్చారు. ఈ తీర్మానంపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఇదంతా ఓటు బ్యాంకు కోసమే లేబర్ పార్టీ ఆడుతోన్న నాటకమని మండిపడింది. దీంతో లేబర్ పార్టీపై స్వతహాగా ప్రవాస భారతీయుల్లో వ్యతిరేకత ఏర్పడింది. గత ఎన్నికల్లో ఆ పార్టీకి భారతీయులు దూరమయ్యారు. దీన్ని గ్రహించిన కైర్ స్టార్మర్ నష్ట నివారణ చర్యలు చేపట్టారు. ప్రపంచంలోని అత్యంత వేగవంతమైన ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతోన్న భారత్తో సంబంధాలు చాలా కీలకమని భావించారు. గతంలో తన పార్టీ తీసుకున్న నిర్ణయం తప్పని ఆయన అంగీకరించారు. మేనిఫెస్టోలోను భారత్తో వ్యూహాత్మక భాగస్వామ్యం, స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అంశాలను చేర్చారు. తన ఎన్నికల ప్రచారంలోనూ ముఖ్యంగా భారత కమ్యూనిటీ సమావేశాల్లో కశ్మీర్ అంశం గురించి మాట్లాడుతూ అది భారత అంతర్గత వ్యవహారమని, ఇరు దేశాలు కలిసి మాట్లాడుకుని పరిష్కరించుకోవాలని స్పష్టం చేశారు. భారత్లోని ఏదైనా రాజ్యాంగ సంబంధిత అంశాలు ఆ దేశ పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. భారత్ పాక్ అంతర్గత అంశమైన కశ్మీర్ సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని కైర్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.